Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పంచాయతీరాజ్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీరింగ్గా పదోన్నతిపై ఎం చంద్రశేఖర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది ఆయనకు దుస్సాలువాలతో సన్మానించి అభినందనలు తెలియజేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ విభాగం ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను ఎప్పటికప్పుడు పూర్తి చేసి జిల్లాని అభివృద్ధి పథంలో నడుపుతానని తెలియజేశారు.
ఎస్సీగా ఆన్ ప్రమోషన్, సో చిత్తూరు ఎస్సీగా చేరడం జరిగింది. సో చిత్తూరు జిల్లా అభివృద్ధికి నా వంతు పంచాయతీరాజ్ తరఫున రూరల్ డెవలప్మెంట్లో సో అభివృద్ధి పనులు చేపట్టి, మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి సహకారంతో మన అభివృద్ధి పనులు చేపట్టి అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తానని యాజ్ ఎస్సీగా చిత్తూరు పంచాయతీరాజ్ ఎస్సీగా ఈరోజు జాయిన్ అయ్యి అభివృద్ధికి తీసుకెళ్తానని తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.